అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. Kurnool సంఘటన గురించి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. కాకపోతే ఒక విషయం, యాక్చువల్లీ కర్నూలు ఇన్సిడెంట్కి రూట్ కాజ్ ఏమిటి అని మీరు కనుక పరిశీలిస్తే అది ప్రైవేట్ బస్సు ట్రావెలా, లేకపోతే ఆ డ్రైవర్ పనితీరా, లేకపోతే శివశంకర్ ఎవరైతే చనిపోయిన వాడి బండి పడింది కదా వాడా అని మీరు కనుక పరిశీలిస్తే ఈ ఇన్సిడెంట్కి యాక్చువల్ బాధ్యత గవర్నమెంట్ది. ఎందుకు అని చెప్తున్నానంటే గవర్నమెంట్ ఇన్సిడెంట్ అవగానే ఒక పదహారు ఫోర్స్నిక్ టీములు పంపించారు, ఒక పది క్లూ టీములు పంపించారు, ఒక ఇరవై అంబులెన్సులు పంపించారు. ఇది కాదండి గవర్నమెంట్ చేయాల్సింది. గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే ఇది జరగకుండా ఎలా నివారించాలి. మొత్తం డీటెయిల్ స్టడీ చేస్తే ఏమొచ్చిందంటే ఈ మద్యపానం మద్యపానం వల్ల ఎంతమంది ప్రాణాలు మధ్యలోనే ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మద్యపానం మద్య ప్రాణం అయిపోయాయి అందరికీ. ఇంత ఇరవై మంది ప్రాణం తీసిన ఈ మద్యపానం మీద అటు తెలంగాణ గవర్నమెంట్ కానీ ఇటు ఆంధ్ర గవర్నమెంట్ కానీ ఎటువంటి యాక్షను తీసుకోవడం లేదు. సింపుల్గా ప్రైవేట్ బస్సుల మీద రైడింగ్ స్టార్ట్ చేశారు. లేకపోతే కనుక ఆ శివశంకర్ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. తర్వాత private bus owner A two అని, private bus driver A one అని చెప్పి వాళ్ళని నిందితులుగా ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. కాకపోతే అసలు నిందితులు గవర్నమెంట్. ఏ మద్యం లేకుండా బతకలేమా? మద్యమేనా మనకు ఒక ఏది సంపాదించే వనరు? మనం వేరే రకంగా సంపాదించలేమా? ఒక్కసారి ఆలోచించండి. ఈ గవర్నమెంట్ కరెక్ట్ చేస్తుందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ అమూల్యమైన కామెంట్స్ నాకు తెలియజేయండి. ఈ నైతిక బాధ్యత గవర్నమెంట్ ఇది. ఈ యాక్సిడెంట్లో మద్యపానం మధ్యలోనే ఇంతమంది ప్రాణాలు తీసింది. మీరు నాతో ఉంటే మెసేజ్ చేయండి. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.